శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. కథా ప్రయాణంలోని చదవాల్సిన పుస్తకం అనే శీర్షికకు స్వాగతం. ఈరోజు కథా ప్రయాణంలోని పుస్తక సమీక్షలో భాగంగా మనం మాట్లాడుకోబోతున్న పుస్తకం పేరు The Power of Your Subconscious Mind. ఈ పుస్తక రచయిత డాక్టర్ జోసెఫ్ మర్ఫీ గారు. ఇది మనందరము చదవలసిన మంచి పుస్తకం. ఈ పుస్తకం నుంచి మనం మాట్లాడుకోబోతున్న విషయం ఒక ప్రత్యేకమైన ఎపిసోడ్ నుంచి. ఆలోచనల శక్తి మీద రాసిన అద్భుతమైన పుస్తకం ఇది. మన మనసు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకుంటే మనం మన జీవితాన్ని మార్చేయగలం. ఇదే ఈ పుస్తకం చెప్పేది. మొదటిది మనసు. అంటే మనకు తెలిసిన మనస్సు. అంటే మేము ఇలా ఆలోచిస్తున్నాము అనేది చైతన్య స్థాయి. కానీ దీని క్రింద ఒక విస్మయకరమైన శక్తి ఉంటుంది. అదే అంతర్ముఖంగా పనిచేసే లోపలి మనసు. ఇది నిశ్శబ్దంగా పనిచేస్తూ మన భావనలను అంటే ఆలోచనలను నిజంగా మార్చే సామర్థ్యం కలిగి ఉంటుంది. మీరు ఏదైనా విషయాన్ని బలంగా నమ్మితే మీ లోపల ఉండే మనసు దాన్ని నిజం చేయడంలో పని మొదలుపెడుతుంది. మనకు సహాయం చేయడం మొదలుపెడుతుంది. మీరు మీ గురించి ఏమనుకుంటున్నారో అదే మన జీవితం అవుతుంది. ఉదాహరణకి మీరు రోజూ నేను సరిపోను, నాకు ఏమీ చేతకాదు, నాకు ఏదీ సాధ్యం కాదు అనే నెగటివ్ ఆలోచనలతో సతమతమవుతున్నారంటే అదే నిజమవుతుంది. మన పెద్దవాళ్ళు కూడా చెప్పడం మీరందరూ వినే ఉంటారు. తథాస్తు దేవతలుంటారు, మనం ఏ రకంగా ఆలోచిస్తే దాన్నే వారు తథాస్తు అంటారు అని. అంటే బహుశా అది ఈ అంతర్ముఖంగా పనిచేసే మనసు యొక్క ప్రక్రియకు. అదే మనం నేను బలంగా ఉన్నాను, నేను సాధించగలను అని ప్రతిరోజు చెప్తే మీ అంతర్ముఖమైన మనస్సు ఆ మార్గంలో పనిచేస్తుంది. ఆ రకంగా మనకు దిశానిర్దేశనం చేస్తుంది. మరి మనం ఎలా మాట్లాడాలి మన అంతర్ముఖంగా ఉండే మనసుతో? ఇది చాలా సులభం. మనం ప్రతిరోజు చెప్పే అఫర్మేషన్లు అంటే పాజిటివ్ స్టేట్మెంట్స్ ద్వారా మీ మనసును మీరు గైడ్ చేయవచ్చు. ఉదాహరణకు, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నా జీవితం విజయవంతంగా మారుతోంది, నాకు మంచి అవకాశాలు వస్తున్నాయి. ఇలా రోజూ ఉదయం, రాత్రి నిద్రించే ముందు చెప్తే మీరు అద్భుతమైన మార్పును చూస్తారు. ధనం గురించి మీ అభిప్రాయం ఏమిటి? అది మంచిదా లేక చెడ్డదా? మీ మనసు మీకు ఏమి నేర్పుతుంది? డబ్బు పాపం కాదు, డబ్బు ఒక సాధనం మాత్రమే. మీరు డబ్బు మీద మంచి భావన పెంచుకుంటే అది మీ జీవితంలో సులభంగా ప్రవేశిస్తుంది. ఇదే విషయాన్ని చాలా ఏండ్ల గురించి వాదోపవాదాలు ఉన్నాయి. ఓ సినీ కవి దాని తత్వాన్ని అర్థం చేసుకుని ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుటి మానవ ధర్మం అన్నాడు.
నాకు డబ్బు చాలా ధారాళంగా వస్తోంది అనే అఫర్మేషన్ ద్వారా మనం అద్భుతమైన ఫలితాలను సాధించొచ్చు. దానివల్ల మన జీవితాల్లోకి డబ్బు వచ్చి పడుతుంది. ఇది ఒక శాస్త్రీయ చర్య. ఆరోగ్యం, సంబంధాలు, విజయం అన్నిటికీ మూలం ఆలోచన అని ఈ పుస్తకం చెప్తుంది. మీ ఆరోగ్యం, మీ సంబంధాలు, మీ ఉద్యోగం ఇవన్నీ బయట ప్రపంచంలో కాకుండా మీ అంతర్ముఖమైన మనసులో మొదలవుతాయి. మీ ఆలోచనలకు అభివృద్ధికి బీజాలు వేసే రహదారులను ఏర్పరుస్తాయి. మీరు ఎలా ఆలోచిస్తారో మీ వాస్తవ జీవితం అలా తయారవుతుంది. సరే, ఈ పుస్తకం ఎవరు చదవాలి? విద్యార్థులు అంటే తక్కువ స్ట్రెస్తో పరీక్షలపై ఫోకస్ పెరగాలంటే, వృత్తి నిపుణులు లక్ష్యాలపై కేంద్రీకరించాలంటే, ఉద్యోగస్తులు, గృహిణులు, వ్యాపారులు జీవన నాణ్యత మెరుగుపరుచుకోవాలి అంటే, ఆత్మవిశ్వాసం కోల్పోయిన వారు కొత్తగా జీవితాన్ని ప్రారంభించాలి అనుకుంటే. ఇక ముక్తాయింపు ఏంటంటే, మీలో ఏ మార్పు కావాలన్నా అది బయట కాదు, మన అంతర్ముఖంగానే మొదలవుతుంది. మన అంతర్ముఖంగా పనిచేసే మనసు అనేది శక్తివంతమైన అస్త్రం. దాన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటారో అలాగే ఫలితాలు వస్తాయి. ఈ పుస్తకం ఒక మార్గదర్శి మాత్రమే కాదు, ఒక అభివృద్ధికి సోపానం. ఈ పుస్తకాన్ని మీరు చదివాక మీరు మీ గురించి, మీ భవిష్యత్తు గురించి అద్వితీయమైన స్పష్టతను పొందుతారు. మన పెద్దలు యద్భావం తద్భవతి అనే నానుడిని కూడా ఉపయోగిస్తూ ఉంటారు కదా, మనందరము విని ఉంటాం. దాని అర్థమేంటంటే మనం ఏ రకంగా ఆలోచిస్తే అదే ఫలితాలను పొందుతాము అని. దీనికి మూల కారణమెవరు? మనం ఇప్పుడు చర్చించుకుంటున్న అంతర్ముఖంగా ఉండే మనసే. దాన్ని ఒక రకంగా మనోచక్షువు అని కూడా అనేవాళ్ళు. ఇది కథాప్రయాణంలోని పుస్తక సమీక్షలో మనం చదవవలసిన పుస్తకం గురించిన పాడ్కాస్ట్. మీ అభిప్రాయాలని మాకు తెలపండి. తదుపరి ఎపిసోడ్లో మరొక అద్భుతమైన పుస్తకంతో కలుద్దాం. నమస్కారం, ఉంటాను.